హలో గాయస్, అందరికీ అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నా. ఈరోజైతే ఫిష్ కర్రీ చేస్తున్నామండి. ఇది త్రీ డేస్ బ్యాక్ అయింది ఈ వీడియో అయితే తీసి. ఇది ట్యూనా ఫిష్ అనమాట. ముందుగా ఫిష్కి అయితే మనం నీట్గా వాష్ చేసుకుని దానికి పసుపు, ఉప్పు, కారం కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇది టమాటో ప్యూరీ అండి, కరివేపాకు, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే మసాలా కూడా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మసాలా కంటే ధనియాలు, జీలకర్ర, లవంగాలు, దాల్చిన చెక్క, గసగసాలు ఇవి వేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ముందుగా మనం స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఆనియన్స్ అయితే వేసి నార్మల్గా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ అయితే చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి ఈ కర్రీకి అయితే. కట్ చేసుకుని ఆ ఆనియన్స్లోనే కొంచెం సాల్ట్ వేసేసి బాగా ఫ్రై అయినివ్వాలండి, గోల్డ్ కలర్ వచ్చే వరకు. మీరు అందరూ అడగచ్చు, ఎప్పుడు ఫిష్ కర్రీనే అప్లోడ్ చేస్తున్నారు, ఇంక వేరే కర్రీస్ పెట్టరా అని. నాకేంటో ఆ వీడియోస్ ఫిష్ కర్రీ చేసినప్పుడే వీడియో అప్లోడ్ చేయాలనిపిస్తుందండి. మేము ఫిష్ కర్రీ ఎక్కువే తింటాం, కాకపోతే చికెన్, మటన్ అవి కూడా తింటాం. ఇదైతే నేను వైజాగ్లో ఉన్నానని చెప్పాను కదా, అప్పటి వీడియో అనమాట. అమ్మ వండారు కర్రీ. అమ్మ అయితే కర్రీస్ చాలా బాగా వండుతారనమాట అండి. ట్యూనా ఫిష్ అంటే నేను ఫస్ట్ టైం తిన్నాను ఈ ఫిష్ అయితే. టేస్ట్ అయితే మాత్రం సేమ్ చికెన్ కర్రీలానే ఉంది. కొంచెం ఫిష్ స్మెల్ వస్తుంది కదా, అలా వస్తుంది, కానీ టేస్ట్ మాత్రం అలానే ఉంది. ఇది కాస్ట్ కూడా ఎక్కువ అనమాట అండి. ఇది మీకు అందరికీ తెలిసే ఉండొచ్చు. పెద్ద ఫిష్ ఉంటుంది కదా, దానిని చిన్న చిన్న పీసులుగా కట్ చేసి మనకి ఎంత క్వాంటిటీ అయితే కావాలో అలా, అంటే కిలోస్ ఉంటాయి కదా, అలా మనకి ఇస్తారనమాట. ముందుగా మనం ఆనియన్స్ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నామండి. వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం మనం ఇది సిమ్లో పెట్టుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక సిమ్లో అయితే పెట్టేసుకోవాలన్నమాట. మాడిపోతుంది కదా హైలో పెట్టుకుంటే. సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఇందులోనే మనం కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఈ కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నేను కర్రీస్ బాగానే చేస్తాను, కానీ అమ్మ కర్రీస్ ఏంటంటే అమ్మ చేతి వంటలు మనకి రుచిగా అనిపిస్తాయి కదా. వైజాగ్లో ఉన్నంతసేపు నేను మా అమ్మ చేస్తేనే తిన్నాను అనమాట. నేనైతే అసలు వంట దగ్గరికే వెళ్ళలేదు. మళ్ళీ ఇందులో మనం టమాటా పేస్ట్ వేసేసుకోవాలన్నమాట అండి. టూ టమాటాస్ అయితే తీసుకున్నాం. అది మెత్తగా పేస్ట్ చేసుకుని టమాటా ప్యూరీ అందులో వేసేసుకుని ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఎలా అంటే ఇందులో ఉన్న వాటర్ అంతా అబ్జర్వ్ అయ్యి ఆయిల్ పైకి తేలే వరకు ఈ టమాటా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత సిమ్లో పెట్టుకు ఇది సిమ్లో పెట్టుకోక్కర్లేదులే, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి.
హ్మ్. నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు కానీ వీడియోస్ తీయడం అమ్మ ఇది వీడియో తీ, అది వీడియో తీ అనేసి అంటూ ఉండేవారు అనమాట. నాకు చిన్న కిడ్స్ ఉన్నారు కదా, దానికి నేను ఇక్కడైతే కాకినాడలో ఉంటే ఒక్కదాన్నే చేసుకోవాలండి. అక్కడ అమ్మ ఉన్నారు కాబట్టి కొంచెం తీయడానికి అవ్విందనమాట. ఇందులో మనం సాల్ట్ అయితే కొంచెం వేసుకోండి. ఆనియన్స్లో మనం ఫిష్లో వేసాము, ఈ ఆనియన్స్లో కూడా వేయాలి, దానికి కూడా సాల్ట్ పట్టాలి కాబట్టి కొద్దిగా సాల్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట అండి. ఇది ఫ్రై అయినాక మనం ఈ ఫిష్ ముక్కలు అయితే మనం పక్కన నీట్గా వాష్ చేసి పెట్టుకుని దానికి పసుపు, సాల్ట్, కారం కలిపి పెట్టుకున్నాం కదా, ఆ ఫిష్ ముక్కలు కూడా ఇందులో వేసేసుకోవాలన్నమాట. సేమ్ నాకు అవి చూస్తే చికెన్ పీసెస్ ఉంటాయి కదా, అలానే అనిపించినాయి అనమాట అండి. అందులో ఒక్కటే బోన్, అంటే మధ్యలో ఒక పెద్ద ముళ్ళు ఉన్నదంటే అంతే మాట. ఇంకా అంతకు మించి దానిలో అయితే ముళ్ళులే లేవు. పిల్లలకు కూడా చాలా ఈజీగా పెట్టచ్చు. మా పాప అయితే చాలా ఇష్టంగా తిన్నది. గీతేష్కి అయితే అప్పటికే వాడికి హెల్త్ బాగాలేదన్నమాట అండి. పాపకి ఫస్ట్ బాగాలేదు, తర్వాత మళ్ళీ గీతేష్కి. వైజాగ్ వెళ్ళాం కానీ ఇలా హెల్త్ ప్రాబ్లమ్స్ తోటే సరిపోయిందనమాట. ఎక్కడికి వెళ్ళడానికి కూడా అవ్వలేదు. అందుకనే మీకు ఏ వీడియోస్ రాలేదు. నేను ముందుగా అనేసుకున్నా ఏమని, నేను అక్కడికి వెళ్ళిపోవాలి, ఇక్కడ వెళ్ళిపోవాలి, వీడియోస్ తీసి అప్లోడ్ చేసేద్దాం అనేసి. ఎక్కడికైతే వెళ్ళలేదండి. బీచ్కి వెళ్ళాం, అది కూడా నైట్ టైం వెళ్ళాం, వీడియో తీయడానికి అవ్వదు కదా. అప్పటికి పాపకి పోవాలేదన్నమాట. వెళ్ళొచ్చాక పాపకి తేడా చేసింది. ఇంకా నెక్స్ట్ తనకి తగ్గింది, ఎక్కడికైనా వెళ్దామనుకున్నాం. ఈ లోపల మళ్ళీ బాబుకి తేడా చేసింది అనమాట. వామిటింగ్స్ అలా అలా అయితే అలా అయితే వెళ్ళామన్నమాట కొన్ని కొన్ని ప్లేసెస్కి. కానీ వీడియో తీయడానికి అవ్వలేదు. పాపనైతే నా చేతిలో పట్టుకుని, బాబునేమో అమ్మని పట్టుకుని వీడియో తీయడం అయితే అస్సలు అవ్వలేదండి. ఇలా మనం ఫిష్ ఫిష్ ముక్కలు కూడా వేసేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసి, అంటే బాగా కలుపుకొని, ఆల్రెడీ మనం ఇందులో కారం వేసుకున్నాం కదా, మీకు సరిపోకపోతే అందులో కొంచెం కారం అయితే మళ్ళీ వేసుకోండి. ఇలా కొద్దిసేపు మూత పెట్టి తీస్తే అందులో కొంచెం
వాటర్ అయితే వస్తుందండి. అలా వచ్చిన తర్వాత మనకు కర్రీకి సరిపడా వాటర్ అయితే మనం కొంచెం అయితే వేసుకోవాలి. ఇది ఆల్రెడీ సాఫ్ట్గా ఉంది ముక్క అన్నది, ఎక్కువైతే వేసుకుని వేసుకోవాల్సిన అవసరం అయితే లేదు, కొద్దిగా వేసుకుంటే సరిపోతుందండి. అంతే సరిపడినంత వాటర్, అది మసాలాలో ఉన్న వాటర్ వేసారమ్మ. అంటే మన మిక్సీలో ఉంటుంది కదా, ఇంకా గ్రే ఉండిపోద్ది కదా మసాలా, అందులో కొంచెం వాటర్ వేసి వేసారనమాట. ఇంకా సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. కారం మీకు సరిపోకపోతే మళ్ళీ కారం అయితే వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసారు. వేసిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోండి. కర్రీ ఉడుకుతున్నప్పుడు ఆ ఫ్లేవర్ బాగా ముక్కకి పడుతుంది కాబట్టి కొంచెం కొత్తిమీర వేసేసుకుని, కారం సరిపోతే కొంచెం కారం వేసుకుని, సాల్ట్ కూడా ఇక్కడే చూసుకోండి. సాల్ట్ అయితే మీకు తక్కువ అనిపిస్తే మళ్ళీ కొంచెం సాల్ట్ అయితే వేసుకుని మూత పెట్టుకుని సిమ్లో ఉడికించేసుకోవాలన్నమాట.
కర్రీ అయితే చాలా టేస్ట్ అయితే చాలా బాగుందండి, నాకు బాగా నచ్చింది. ఏంటంటే మనకి ఈజీగా తినచ్చు అనమాట. మనం నార్మల్ ఫిష్ తినాలంటే ఆ ముళ్ళులు తీసుకుని అది సపరేట్ చేసుకుని అలా చేయాలి. ఇదైతే నార్మల్గా మనం చికెన్ అలా తింటాం, అలా ఈజీగా తినేయచ్చు. ఇది కర్రీ అయితే అయిపోయిన తర్వాత అనమాట అండి. ఇంకా ఇంకా మన తర్వాత అందులో గరిట అనేది అస్సలు పెట్టకూడదు, ఆ పీస్ అనేది విడిపోతుంది కాబట్టి జాగ్రత్తగా క్లాత్తో పెట్టుకుని తిప్పాలి. అది సిమ్లో పెట్టేసి అందులో ఉన్న వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయే వరకు కర్రీని అయితే ఉడికించేసుకోవడమే. ఫైనల్గా కొంచెం కొత్తిమీర అయితే వేసుకుని మనం తినేయడమే అనమాట అండి. కర్రీ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుకి ఇంకా కంటిన్యూగా పెడదామని అనుకుంటున్నా, పెడతా. వీక్లీ టూ త్రీ వీడియోస్ అయినా మీకు వస్తాయండి ఇక్కడ నుంచి. అంటే వైజాగ్లో ఉన్నప్పుడు అవ్వలేదు, కానీ ఇక్కడ ఉన్నప్పుడైతే ఏదో ఒక వీడియో అయితే లాంగ్ వీడియో అయితే కంపల్సరీ పెడతాను అనమాట. ఓకే గాయస్, అందరికీ bye bye, thank you so much.